సో ఫస్ట్ అనేది ఏంటంటే ఫుల్ టాక్సిక్ రిలేషన్షిప్ ఉండే.
హ్మ్.
టాక్సిక్ అంటే ఏం చెప్తాము, అండ్ నీ ఓన్ డెసిషన్స్ నువ్వు తీసుకునే పరిస్థితిలో కూడా లేకుండా, అంటే మొత్తం నీ కంట్రోల్ మొత్తం ఇంకో మనిషికి ఇచ్చేయడం, ఒక లవ్ అనే ఒక దీంట్లో అది ఒక దాంట్లో ఉండి దాన్ని ఏమంటారు, మొత్తం ఆ పర్సన్కి ఇచ్చేసినప్పుడు ఏంటంటే you will not be you, మీరు మీలాగా లేదు, వాళ్ళు ఏం చెప్తే అది మీరు వింటారు, you are like a తోలు బొమ్మ అంటారు కదా.
హ్మ్. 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 యెస్.
ఆ రిలేషన్షిప్లో నేను ఒక డైలాగ్ నాకు గుర్తుంది, ఏంటంటే నువ్వు ఒక చిన్న మొక్కవి, నీళ్లు పోసి నేను నిన్ను పెంచుతున్నా అని విన్నా నేను ఆ ఎదుటి మనిషి దగ్గర నుంచి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రోజు నేను రియలైజ్ అయ్యా, అంటే నేను మొక్కేంటి, నన్ను ఒకరు పెంచడం ఏంటి, నాకంటూ నా ఇండివిజువాలిటీ ఉంటుంది కదా, I can make my own decisions.
హ్మ్. హ్మ్.
And ఎంత మాత్రం అంత లవ్ ఫ్రీడమ్ ఇచ్చినంత మాత్రాన you can't take control over everything అని అనిపించింది.
హ్మ్.
సో దానివల్ల నాకు ఉండాలనిపించలేదు అందులో. సో I realised ఆ పర్సన్ నన్ను ఇష్టపడట్లేదు, నన్ను ఒక మనిషిని సెలెక్ట్ చేసుకొని తనకిష్టం, ఒక అమ్మాయి తనకి ఎలా ఉంటే ఇష్టం ఉంటుందో అలా నన్ను మౌల్డ్ చేసుకోవాలి అనిపించడం నాకు అనిపించింది.
హ్మ్. హ్మ్.
సో అందుకే నేను దాని నుంచి బయటకు వచ్చేయాల్సి వచ్చింది.
సో, అంతే. సో, మా అందరికీ మీ డబ్ స్మాష్ వీడియోస్ దగ్గర నుంచి మిమ్మల్ని చూస్తున్నారు ఆడియన్స్ అందరూ. అండ్ తర్వాత ఇన్‌స్టాగ్రామ్ ఇన్‌ఫ్లుయెన్సర్‌గా చూసారు. తర్వాత కొన్ని సినిమాలు అరాకొర షార్ట్ ఫిల్మ్స్ గానీ, తర్వాత ఒక షోలో చూసాము. అసలు nayani pavani ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఈ ఫీల్డ్‌లోకి రావడం జరిగింది?
ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది అంటే అసలు నేను స్టార్ట్ చేయలేదు, మా అక్క స్టార్ట్ చేసింది.
హ్మ్. హ్మ్.
సో డబ్ స్మాష్ ఇవన్నీ వస్తున్నప్పుడు ఎవ్రీబడి are becoming famous. ఇక్కడ నేను చెన్నైలో చదువుకునేదాన్ని ఆ టైంలో.
హ్మ్.
సో మా అక్క nayani pavani అని ఇన్స్టాగ్రామ్ క్రియేట్ చేసి, because నేను కాలేజ్లో ఫుల్ యాక్టివ్ ఉంటుండే, అన్నిట్లో ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్లో అన్నిట్లో యాక్టివ్ ఉంటుండే. సో అందుకని చెప్పి నా డ్యాన్స్ వీడియో నేను ఎక్కడైతే కాలేజ్లో పర్ఫామ్ చేశానో ఆ వీడియో పోస్ట్ చేసింది ఇన్స్టాగ్రామ్లో.
హ్మ్.
పోస్ట్ చేయగానే అందరూ ఇలా లైక్ చేయడం స్టార్ట్ చేశారు, ఫాలో చేయడం స్టార్ట్ చేశారు. అప్పుడు నాకు చాలా భయం వేసింది. సో అది పోస్ట్ చేయడం వల్ల మా అక్క వల్ల నాకు ఫాలోవర్స్ రావడం స్టార్ట్ చేశారు. సో ఇంకా దాన్ని అలానే కంటిన్యూ చేశాను.
హ్మ్. హ్మ్.
So people liked my dance. ఇంకా డబ్ స్మాష్ కూడా అలాగే అందరికీ నచ్చింది.
హ్మ్.
అలాగే చిన్న చిన్నగా ఆఫర్స్ రావడం స్టార్ట్ అయింది. ఆ తర్వాత నేను షన్నుతో కలిసి వీడియో సాంగ్స్ చేశాను. సితారా అనే వీడియో అండ్ ఓ సోనే సోనే సాంగ్ అనేది సూర్య గారిది. ఈ రెండు చాలా బాగా హిట్ అయ్యాయి. అందరూ సితారా సితారా అని పిలవడం స్టార్ట్ చేశారు ఆ సాంగ్ నుంచి. సో అక్కడ నుంచి కొంచెం ఫేమ్ నాకు గట్టిగా వచ్చింది.
హ్మ్. సో, షన్నుతో 2 సాంగ్స్ చేసిన తర్వాత మరిప్పుడు ఆ సాంగ్స్ యూట్యూబ్‌లో నుంచి ఎందుకు రిమూవ్ చేశారు?
ఆదిత్య మ్యూజిక్ వాళ్ళకి
హ్మ్.
అప్పట్లో ఆదిత్య మ్యూజిక్ ఓకే సాంగ్స్ చేయడం, నేను కూడా ఇంకా చాలా సాంగ్స్ చేశా, చూసి చూడంగా నచ్చేసావి చాలా సాంగ్స్, అవన్నీ కూడా తీస్తారు. ఎందుకంటే ఆఫ్టర్ that copy rights వల్ల they removed it.
But audience అందరికి ఎందుకు shannu సాంగ్ రిమూవ్ చేశారన్న టాపిక్ ఎందుకు వచ్చింది ఆ టైంలో?
అవునా, ఏమో అందరికీ చెప్పేసేయండి, అది ఆదిత్య మ్యూజిక్ కాపీరైట్స్ ఇష్యూ వల్ల రిమూవ్ చేయాల్సి వచ్చింది.
ఎందుకు వచ్చిందో కూడా చెప్తా. Because of your tattoo. SJ అంటే అది shanmukhjaswanth అని కూడా ఒకటి విన్నా నేను.
కాదు కాదు, అది నా పర్సనల్ టాటూ, నా ఫస్ట్ రిలేషన్షిప్ గురించి. సో ఆ అబ్బాయి పేరు కూడా జేతోనే స్టార్ట్ అవుతుంది. సో SJ అలా ఇచ్చుకున్నాను.
సో షన్నుకి ఈ టాపిక్ అసలు ఏం సంబంధం లేదు. క్లారిటీ.
క్లారిటీ.
ఓకే.